మలయాళ డబ్బింగ్ సినిమా Kotha Lokah తెలుగులో మంచి ఆదరణ పొందుతోంది. ఈ సినిమా 5 పార్ట్ల ఫ్రాంచైజీగా ఉంటుందని దర్శకుడు వెల్లడించారు. రెండో భాగంలో హీరో ఎవరో, మెయిన్ విలన్ ఎవరో కూడా చిత్ర బృందం సూచించింది. గత వీకెండ్లో 3-4 తెలుగు సినిమాలు రిలీజైతే వాటిలో కొన్నింటికి పాజిటివ్ టాక్ వచ్చింది. కానీ జనాలు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. మరోవైపు మలయాళ డబ్బింగ్ మూవీ Kotha Lokah కి తెలుగులో ఓ మాదిరి రెస్పాన్స్ వచ్చింది. మెట్రో సిటీల్లో ఆదివారం వరకు మంచి ఆక్యుపెన్సీ చూపించింది. తొలి నుంచి ఇది సూపర్ హీరో తరహా యూనివర్స్ అని చెప్పిన టీమ్ ఇప్పుడు మరిన్ని ఆసక్తికర విషయాల్ని రివీల్ చేసింది. మనం పురాణాల్లో విన్న యక్షిని పాత్రని తీసుకుని దానికి సూపర్ పవర్స్ జోడించి Kotha Lokah సినిమాని తీశారు. కళ్యాణి ప్రియదర్శన్ లీడ్ రోల్ చేసింది. బడ్జెట్ కూడా 35 రూపాయలు -40 కోట్ల మధ్యనే అని టాక్. అయితే ఇంత తక్కువ బడ్జెట్ పెట్టి ఈ రేంజు అవుట్పుట్ చూపించడంపై ప్రేక్షకులు ఆశ్చర్యపోతున్నారు. సినిమా పాజిటివ్ టాక్ రావడంతో పాటు 60 రూపాయలు -70 కోట్ల వరకు కలెక్షన్స్ వచ్చినట్లు తెలుస్తోంది. అంటే లాభాల్లోకి ఎంటరైనట్లే. తాజాగా ఈ చిత్రానికి వస్తున్న ఆదరణ గురించి మాట్లాడిన దర్శకుడు డొమినిక్ అరుణ్ ఈ మూవీ ఫ్రాంచైజీలో మొత్తం 5 పార్ట్స్ ఉంటాయని చెప్పుకొచ్చాడు. అలానే Kotha Lokah సినిమా ప్రారంభంలోనే మెయిన్ విలన్ ఎవరనేది హింట్ ఇచ్చామని పేర్కొన్నాడు. 5 భాగాలకు సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ అంతా షూటింగ్ మొదలవకముందే పూర్తి చేశామని క్లారిటీ ఇచ్చాడు. ఈ మూవీలో అతిథి పాత్రలో కనిపించి ఆకట్టుకున్న Tovino Thomas రెండో పార్ట్లో లీడ్ రోల్ చేస్తాడనే రూమర్స్ వినిపిస్తున్నాయి. అయితే Kotha Lokah తొలి పార్ట్ చివరలో దుల్కర్ సల్మాన్ కూడా కనిపించాడు. రాబోయే పార్ట్స్లో ఏదో ఒకదానిలో దుల్కర్ కూడా ఖచ్చితంగా ఉండటం గ్యారంటీ. ఇప్పటివరకు కమర్షియల్గా గుర్తింపు తెచ్చుకున్న కళ్యాణి ఈ సినిమాతో మరింతగా క్రేజ్ సంపాదిస్తుండటం విశేషం. మొత్తం మీద Kotha Lokah సినిమా భారీ విజయం సాధించి ఫ్రాంచైజీగా కొనసాగుతుందని తెలుస్తోంది. Tovino Thomas రెండో భాగంలో ప్రధాన పాత్ర పోషించడం ఆసక్తికరంగా ఉంది.